Everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను ఈ వీడియోలో healthy and tasty dry fruit laddu అయితే చూపించబోతున్నాను. సో ఈ లడ్డు పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా చాలా మంచిది. డైలీ ఒక్క లడ్డు తింటే సరిపోతుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపించేస్తాను, చూసేయండి.
ముందుగా బాదం పప్పులను అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బాదం పప్పులను అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గుమ్మడి గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గుమ్మడి గింజల్ని కూడా ఇంకొక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం పప్పుల్ని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక టీ గ్లాస్తో కొలుచుకొని తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పొద్దుతిరుగుడు గింజలు అయితే వేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ అంటాం కదా, సో అవి కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు అవిసె గింజలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, సో వాటిని కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మాడిపోతే ఎక్కువ టేస్ట్ అనేది ఉండదు. ఇవన్నీ బాగా ఫ్రై అయితే సో ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని బ్లాక్ కలర్ ఎండు ద్రాక్ష, అలాగే ఇక్కడ నేను పది ఖర్జూరాల్ని సీడ్స్ తీసివేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ పేస్ట్ని నెయ్యిలో టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనం లడ్డూలాగా చుట్టుకుంటే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఈ లడ్డు హెల్త్కి అయితే చాలా మంచిది. సో మీలో ఎవరైనా డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని తినడం ఇష్టం లేకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. సో పిల్లలకైనా ఇలా చేసి పెట్టచ్చు, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.